Sri Venkateshwara దర్శనము. ఓం విష్ణువే నమః. విష్ణువు అంటే సర్వవ్యాపకుడు అని అర్థము. విశ్వమంతా ఆవరించిన వాడు విష్ణువు. అతడే సర్వజ్ఞుడు, అతడే సర్వశక్తి, అతడే సర్వరూపుడు, అతడే సర్వాధారుడు, సర్వకారణభూతుడు, సర్వప్రాణి రూపుడు, సర్వ ఆగముల సారము అతడే. అతడే శ్రీ వెంకటేశ్వరునిగా తిరుమల కొండపై అవతరించాడు. పూర్వకాలములో పవిత్ర గోదావరి తీరములో నారాయణ శర్మ అనే పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతడు అధిక సంతానం కలవాడయ్యి మిక్కిలి పేదరికంతో బాధపడుతుండేవాడు. అయినా ఎల్లప్పుడూ హరినామ స్మరణ కావించేవాడు. ఒకరోజు ఆ గ్రామానికి వచ్చిన ఒక సాధువును నారాయణ శర్మ కలిసి తన గోడు విన్నవించుకున్నాడు. అప్పుడు ఆ సాధువు కనికరించి, నాయనా, వెంకటాద్రిపై వెలిసిన స్వామిని దర్శిస్తే అన్ని బాధలు తొలగి సర్వ సౌభాగ్యాలు కలగగలవని చెప్పాడు. ఇది అద్భుత మహామంత్రమని నారాయణ శర్మకు తోచింది. ఇంత పేదరికంతో ఎప్పుడు వెళ్ళి ఆ స్వామిని దర్శించగలనా అని బాధపడ్డాడు. ఎలాగైనా ఆ వెంకటాద్రినాథుని దర్శించవలసిందేనని ఇంట్లో తన భార్యకు చెప్పి యాత్రకు బయలుదేరాడు. దయామయుడైన ఆ శ్రీనివాసుని దయవలన నారాయణ శర్మకు కొద్ది పైకము కూడా దొరికినది. కాలినడకన తిరుమల యాత్రకు బయలుదేరాడు నారాయణ శర్మ. దారి మధ్యంతా కీకారణ్యాలు. రాత్రి కాగానే ఏదైనా చెట్టు కింద కానీ సమీప గ్రామంలో కానీ విశ్రమించేవాడు. ఎల్లవేళలా హరినామస్మరణం చేస్తుండడం చేత ఏ క్రూర మృగాలు నారాయణ శర్మ దరిదాపులకు కూడా వచ్చేటివి కావు. ఆ స్వామి అంతటి దయామయుడు. ఎవరైతే పూర్తి భారాన్ని తనపై వదిలి ఎల్లవేళలా తననే స్మరిస్తూ ఉంటారో వారి పూర్తి బాధ్యత తానే వహిస్తాడు. నారాయణ శర్మకి ఎప్పుడెప్పుడు వెంకటాద్రి చేరుతానా, ఆ స్వామిని దివ్యరూపం దర్శిస్తానా అని మనసు తహతహలాడుతోంది. ఆ విధంగా దాదాపు నెల రోజుల ప్రయాణం తర్వాత వెంకటాద్రి చేరుకున్నాడు. ఆహా, ఏమి ఈ అద్భుతగిరులు ఎంత రమణీయంగా ఉన్నాయి అనుకుంటూ తిరుమల చేరి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి వరాహస్వామిని దర్శించి శ్రీవారి ఆనంద నిలయములో ప్రవేశించాడు. ఆ స్వామి అద్భుతమూర్తిని చూసిన నారాయణ శర్మ ఆనందానికి అవధులు లేవు.
ఆ సర్వమంగళ మనోహర రూపాన్ని చూసిన నారాయణ శర్మ నోట మాట లేదు. స్వామిని పరిపరి విధాల స్తుతించి ఆలయం బయటకు వచ్చి ప్రక్కనే ఉన్న చింత చెట్టు కింద విశ్రమించాడు. చుట్టూ ప్రకృతి ఎంతో అద్భుతంగా ఉన్నది. చెట్లపై పక్షుల కిలకిలా రావాలు, నెమళ్ల నృత్యాలు, తూనీగల జోరు నారాయణ శర్మకు ఎంతో అద్భుతంగా కనిపించింది. భూలోక వైకుంఠమైన ఈ వెంకటాద్రి ఇంతలో ఒక్కసారిగా నారాయణ శర్మకు కంటి ఎదురుగా ఒక పెద్ద వెలుగు కనిపించింది. ఏమిటా వెలుగని తేరుకునేంతలో ఆ వెలుగులో దివ్య తేజస్సుతో శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమయ్యాడు. స్వామిని చూసిన నారాయణ శర్మకు నోటి మాట రాలేదు. తండ్రి శ్రీమన్నారాయణ, నీకిదే నా ప్రణామములు. నీ దర్శన భాగ్యంచే నా జీవితం ధన్యమైనది. ఎంతో ఘోర తపస్సులకు కూడా అందని నీ అద్భుత దర్శనం నాకు అనుగ్రహించావు తండ్రి అంటూ ఆ స్వామిని పరిపరి విధాలా కీర్తించాడు. అప్పుడు కరుణామయుడైన ఆ స్వామి, ఓ ద్విజోత్తమ, అచంచలమైన నీ భక్తికి సంతోషించాను. నీకు సర్వ ఐశ్వర్యాలను అనుగ్రహిస్తున్నాను. ఈ క్షణము నుంచి నీవు సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. ఈ క్షణము నుంచి నీకు సర్వ సౌభాగ్యాలు సమకూరుతాయి. ఈ తిరుమల కొండ నాకు ఈ భూమండలంపై అత్యంత ప్రీతికర ప్రదేశము. ఎవరైతే నన్నే స్మరిస్తూ పాపరహిత జీవితం కొనసాగిస్తుంటారో వారికి నా దర్శనం అతి సులభం. ఈ వెంకటాద్రిపై కాలు పెట్టిన తక్షణమే వారి పాపాలన్నీ తొలగిపోతాయి. ఓ బ్రాహ్మణోత్తమ, నీ భక్తికి మెచ్చి నీకు దివ్య దృష్టి అనుగ్రహిస్తాను. ఈ తిరుమల నిజరూపాన్ని నీవు చూడగలుగుతావు. ఈ దివ్య దృష్టి నీకు ఒక గడియ కాలం మాత్రమే ఉంటుంది. ఆ తర్వాత నీవు ఈ గడియ కాలం పూర్తి కాగానే నీ ఇంటిలో ఉండునట్లుగా అనుగ్రహిస్తాను. నీ ఇల్లంతా బంగారమయంగా ఉంటుంది. నీ ఇల్లంతా బంగారుమయంగా ఉంటుంది అని సెలవిచ్చి భక్తవత్సలుడైన శ్రీమన్నారాయణుడు అంతర్ధానమైనాడు. దివ్యదృష్టి లభించిన నారాయణ శర్మ కంటికి అన్నీ అద్భుతాలే కనిపిస్తున్నాయి. తిరుమల కొండ ఎంతో దివ్యంగా అత్యంత తేజస్సుతో ప్రకాశిస్తోంది. ఇప్పటిదాకా తన చుట్టూ కనబడిన వృక్షాలన్నీ మాయమైనాయి. వాటి స్థానములో తపస్సు చేసుకుంటున్న మహామునులు కనిపిస్తున్నారు. అంటే సామాన్య దృష్టితో ఉన్నప్పుడు కేవలం వృక్షాల్లాగా కనిపించినది ఈ మహామునులేనన్నమాట.
ఆకాశములో సర్వదేవతలు కనిపిస్తున్నారు. ఆనంద నిలయం ఉన్న ప్రదేశములో దివ్య రూపంతో 1000 కన్నులతో, 1000 శిరస్సులతో, 1000 చేతులతో ఆకాశం వరకు వ్యాపించి ఉన్న శ్రీమన్నారాయణుడు దర్శనమిస్తున్నాడు. నారాయణ శర్మ ఆనందానికి అంతులేదు. తిరుమల నిజరూపం ఇంతటి అద్భుతమైనదా అని అమిత ఆశ్చర్యములో ఉన్నాడు. ఆ ప్రదేశమంతా ఓంకారం ప్రతిధ్వనిస్తోంది. ఒక్కసారి ప్రదక్షిణ నమస్కారం చేద్దామనే తలంపుతో తిరిగి నారాయణ శర్మకు అన్ని దిక్కుల ఆస్వామే కనిపిస్తున్నాడు. అన్ని దిక్కుల నుంచి ఓంకారం స్పష్టంగా వినిపిస్తున్నది. శరీరం తేలిపోతున్నట్లున్నది. ఎక్కడి నుంచో దివ్య సుగంధ వాసనలు వస్తున్నాయి. చల్లటి చిరుగాలి వీస్తోంది. ఇలా అద్భుత ఆశ్చర్యాలకు లోనైనంతలోనే గడియకాలం పూర్తయినది. కళ్ళు తెరిచేసరికి తన ఇంట్లో ఉన్నాడు. ఇల్లంతా స్వర్ణమయంగా కనబడింది. ఇదంతా శ్రీనివాసుని కరుణే కదా అని తలచి ఆ స్వామిని పరిపరి విధాల మనసులో ప్రార్థిస్తూ జరిగిన విశేషాలన్నీ తన భార్యకు పిల్లలకు వివరించాడు, వివరంగా వర్ణించాడు. తర్వాత కాలంలోనే నారాయణ శర్మ పిల్లలందరూ వివాహాలు జరిగి శుభప్రదంగా శేషజీవితం వెళ్ళబుచ్చాడు. శ్రీమన్నారాయణుడు భక్త సులభుడు. వెంకటాద్రి అద్భుత మహిమగల పర్వతం. సాక్షాత్తు ఆదిశేషుడే వెంకటాద్రి. ఎవరైతే ఒక్క రాత్రైనా ఈ పవిత్ర వెంకటాద్రిపై ఆ స్వామినే దర్శిస్తూ గడుపుతారో వారికి సకల బాధలు తొలగి సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. శ్రియాః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకటానివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఓం విష్ణువే నమః. సంపూర్ణం.